తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు, ఎమ్మెల్యేలు మంగళవారం మేడిగడ్డ బ్యారేజీ సందర్శనకు బయలుదేరి వెళ్లారు. మంగళవారం అసెంబ్లీ వాయిదా పడిన అనంతరం అక్కడి నుంచి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన నాలుగు బస్సుల్లో సీఎం రేవంత్ రెడ్డి, గౌరవ ముఖ్యమంత్రి, IT, పరిశ్రమలు అండ్ శాసనసభ వ్యవహారాల మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబుతో పాటు ఇతర మంత్రులు, రామగుండం నియోజకవర్గం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, మక్కాన్ సింగ్, ఇతర ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు మేడిగడ్డకు పయనమయ్యారు. ప్రత్యేక బస్సుల్లో మధ్యాహ్నం మూడు గంటలకు బ్యారేజీ వద్దకు చేరుకోనున్నారు. కాగా ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల పర్యటన నేపథ్యంలో మేడిగడ్డ వద్ద అధికార యంత్రాంగం పటిష్ట భద్రత ఏర్పాట్లు చేసింది. డీఐజీ, నలుగురు ఎస్పీలు, ఎనిమిది మంది డీఎస్పీలు, పెద్ద సంఖ్యలో సీఐలు, ఎస్ఐలు, సుమారు ఎనిమిది వందల మంది పోలీస్ బందోబస్తులో పాల్గొన్నారు. ప్రధానంగా మేడిగడ్డ బ్యారేజీలో దెబ్బతిన్న ఏడో బ్లాక్లోని పిల్లర్లను సీఎం బృందం పరిశీలించే అవకాశం ఉండడంతో ఆ ప్రాంతానికి వెళ్లేందుకు వీలుగా ఏర్పాట్లు చేశారు. అక్కడ నదీ గర్భం నుంచి నీరు పైకొస్తుండడంతో మోటార్లతో ఎత్తిపోశారు. బ్యారేజీ ప్రాంతంలో వ్యూ పాయింట్ వద్ద సుమారు మూడు వేల మంది కూర్చోడానికి వీలుగా సభాస్థలిని ఏర్పాటు చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టులోని లోపాలు, మేడిగడ్డ బ్యారేజీ పరిస్థితిని ఇక్కడి నుంచే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజలకు వివరించనున్నారు.